సో ఇది కాజీపేట రైల్వే స్టేషన్ ఎంట్రీ అన్నమాట. అంటే రోడ్డుకి దగ్గర మెయిన్ రోడ్లో. సో ఇది మనకి ఎంట్రీ. ఇప్పుడు మనం లోనికి వెళ్తున్నాం. సో ఇది లోకో ఇంజన్ చూసారా, కాజీపేట్ రైల్వే స్టేషన్లో జమానా సౌత్ సెంట్రల్ రైల్వే అని ఉంది దాని మీద. పాతకాలం నాటి రైల్ ఇంజన్ కాజీపేట రైల్వే స్టేషన్ ముందు ఉంటుంది. హలో ఫ్రెండ్స్, తమ్మునేళ్ళు చూసే ఉంటారు, మేము ఇప్పుడు కాజీపేట రైల్వే స్టేషన్లో ఉన్నాము. కరీంనగర్ నుండి కాజీపేట వరకు బస్సులో ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ నుండి కాజీపేట టు భోపాల్ వరకు దక్షిణ ఎక్స్ప్రెస్లో వెళ్తున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అవుతుంది. దక్షిణ ఎక్స్ప్రెస్ రైట్ టైం వచ్చేసి వన్ ఫిఫ్టీన్కి ఉంది కాజీపేట నుండి, కానీ వన్ అవర్ లేట్ నడుస్తుంది, టూ వరకు వస్తుందని చెప్పారు. కాబట్టి ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ఇప్పుడు మనం ఈ జర్నీలో మళ్ళీ మధ్యలో మీకు అప్డేట్ ఇస్తాను.
Coach position from engine first, second, S L R third.
So two fifteen అవుతుంది టైం. దక్షిణ ఎక్స్ప్రెస్ రెండు ఇరవైకి వస్తుందని. ఇప్పుడు దీంట్లోనే మన ప్రయాణం. మనది ఎస్ త్రీ భోగి దక్షిణ్ ఎక్స్ప్రెస్ మన దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు టైం వచ్చేసి టూ ట్వంటీ ఫైవ్ అవుతుంది కాజీపేట రైల్వే స్టేషన్. మళ్ళీ అప్డేట్ ఇస్తాను.
నాలుగు ఆరు మణుగూరు నుండి సికింద్రాబాద్ వెళ్ళవలసిన సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్
ఓకే, మన దక్షిణ ఎక్స్ప్రెస్ కాజీపేట నుండి టూ ట్వంటీ నైన్కి బయలుదేరింది. టూ ట్వంటీ నైన్కి స్టేషన్ నుండి బయలుదేరింది. ఓకే, మళ్ళీ కలుద్దాం కాజీపేట్. నెక్స్ట్ రామగుండం స్టాప్ అన్నమాట మనం. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. చల్ల చల్లగా గాలి, ఫుల్ చలి పెడుతుంది ఇటు సైడ్. మనం ఇప్పుడు నాగ్పూర్కి దగ్గరలో ఉన్నాము, జస్ట్ థర్టీ కిలోమీటర్స్.
ఇది అజ్నీ రోడ్ అన్నమాట. నెక్స్ట్ నాగ్పూర్ వస్తుంది station Ajni. Nagpur metro rail పైన వెళ్తుంది నాగ్పూర్ మెట్రో. అయ్యో, రెండు బోగీలే ఉన్నాయి దానికి, చాలా చిన్నగా ఉంది. దురంతో ఎక్స్ప్రెస్. సో మనం నాగ్పూర్ స్టేషన్లోకి ఎంటర్ అవుతున్నాం. టైం వచ్చేసి నైన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. నాగ్పూర్ రైల్వే స్టేషన్ ఇది జంక్షన్ అన్నమాట, నాగ్పూర్ జంక్షన్. మనం ఇప్పుడు ఇటార్సీ జంక్షన్కి ఇంకా టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాము.
ఏదో నదిలా ఉంది. చంబల్ లోయ. ఇటార్సీ జంక్షన్ వస్తుంది. ఇది మధ్యప్రదేశ్లోని భోపాల్లో కన్నా కొంచెం చిన్న జంక్షన్ అనమాట. ఇది పెద్ద టౌన్ మధ్యప్రదేశ్లో. మన ట్రైన్ ఇప్పుడు ఇలా వస్తుంది. మళ్ళీ ఇటువైపు ముంబై.
Itarsi junction only shutter మందమే ప్లేస్ ఉంది. ఎట్లా కట్టిండు చూడు బిల్డింగ్, ఒక్కటే షట్టర్ మందం place. Itarsi junction. Hello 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 Madhya Pradesh Itarsi junction. ఇక్కడ నుండి చాలా రూట్లకి మళ్ళీ ట్రైన్స్ ఉంటాయి. ఇటార్సీ హనుమాన్ మందిర్ బాగుంది కదా. ఫ్లైఓవర్, ఇటార్సీ ఫ్లైఓవర్, హనుమాన్ మందిర్, జై హనుమాన్. ఒకటే పిల్లర్ లాగా భలే ఉంది. ఎస్, ఫ్రంట్ వ్యూ అదన్నమాట. ఇది భోపాల్కి పది కిలోమీటర్ల ముందు ఉంది, రాణి కమల్పతి స్టేషన్కి ముందు, నర్మదా నది అనుకుంటా. చాలా పెద్దగా స్లోగా వస్తుంది ట్రైన్. మనది స్లో అయింది, అది కూడా స్లో వస్తుంది. ఎంజాయ్ చేయండి చూస్తూ. ఓకే, రాణి కమలపతి స్టేషన్ ఇంకా టెన్ కిలోమీటర్స్ ఉందన్నట. ఫారెస్ట్ చూడు ఎంత డార్క్ ఫారెస్ట్, ఆ కొండ చూడు ఎట్లా ఉందో కొండ. చూసారా view? Wow wow. Rani Kamalapati railway station వస్తుంది. బరాబర్ కేవ్ దాటినాం, దగ్గర వచ్చినాం. ఇంకొక డౌన్ లైన్ అటు సైడ్ మొత్తం ఫారెస్ట్, హైలైట్ ఫారెస్ట్. ఇక మన గుట్ట చూడు అక్కడ ఎట్లుందో వచ్చింది. మనం వచ్చిందో అక్కడ పైనుండి, ఆ పైనుండి వచ్చినాం. పక్కనే హైవే రోడ్వే భోపాల్కి, ఇటార్సీ నుండి భోపాల్ రోడ్వే side. Wow wow wow, చూడండి ఎంత ఫాస్ట్, ఫుల్ ఎంజాయ్ చంపుతున్నాడు. ఇది ఫ్లైఓవర్ అన్నమాట.
Under ground flyover, underground.
బస్ స్టాండ్ వైపు, భోపాల్ బస్ స్టాండ్ వైపు వెళ్ళేది. ఇప్పుడు మనం ఫస్ట్ అక్కడ చూసాం కదా అది. ఇది రాణి కమల్పతి స్టేషన్ వచ్చేస్తుంది, జస్ట్ వన్ కిలోమీటర్. సో మన స్టేషన్ భోపాల్కి సిక్స్ కిలోమీటర్స్ ముందు రాణి కమలాపతి స్టేషన్ వచ్చేసింది. ఇక్కడ వన్ మినిట్ స్టాప్ ఈ బండికి. సో దీని తర్వాత ఇక భోపాల్ జంక్షన్. కాకపోతే ఈరోజు బండి టూ అవర్స్ లేట్లో నడుస్తుంది. Dakshina express from Hyderabad to Hazrat Nizamuddin. So మనం అప్పుడు చూసినటువంటి ఫ్లైఓవర్ ఇది metro railway station, metro station, metro line పైన.
ఇక్కడ వరకు కంప్లీట్ అయింది లైన్, మెట్రో లైన్. ఇంకా స్టేషన్ దాకా రావాలి, ఇంకా సిటీ నుండి వెళ్ళాలి. ఎప్పుడు అవుతుందో ఇక చూద్దాం, అయినాక మళ్ళీ వద్దాం. ఓకే, భోపాల్ రైల్వే స్టేషన్ వచ్చేసింది. మేము స్టేషన్ చేరుకునేసరికి ఏడు బావైంది సాయంత్రం, ఈవినింగ్ సెవెన్ ఫిఫ్టీన్ అయింది. కాజీపేటలో టూ థర్టీకి బయలుదేరింది. చూడండి ఎన్ని గంటలు టైం తీసుకుందో. ఏం చేద్దాం, నైట్ ట్రైన్ ఇది ఒకటే. సో మళ్ళీ మాకు భోపాల్ నుండి ఇండోర్ వెళ్ళడానికి లెవెన్కి ట్రైన్ ఉంది. అప్పటిదాకా కొంచెం భోపాల్ సిటీని ఎంజాయ్ చేస్తాం బయటికి వెళ్ళి. ఇండోర్ వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నామో మళ్ళీ మీకు చెప్తాను. సో లైటింగ్ చూడండి, భోపాల్ జంక్షన్ అని చాలా బాగుంది. చలి మాత్రం సేమ్ మన కరీంనగర్లో ఉన్నట్టే ఉంది, చల్లగా ఫుల్ చలి పెడుతుంది. సో ప్లాట్ఫామ్ నెంబర్ టూకు ఇచ్చారని తెలిసింది. భోపాల్ జంక్షన్.
गाड़ी संख्या एक दो एक आठ
ఓకే, సో ఇదన్నమాట భోపాల్ జంక్షన్. అటువైపు ప్లాట్ఫామ్ నెంబర్ వన్ వైపు వెళ్తున్నాం. ఓకే, ఇది మన బ్యాక్ సైడ్ ఉంది, చూస్తుంది కదా భోపాల్ రైల్వే స్టేషన్. ఇప్పుడే ట్రైన్ దిగినాం, జస్ట్ సమోసా టేస్ట్ చేసాం అన్నమాట. భోపాల్ జంక్షన్ అవుట్లుక్.
Superfast express Nagpur Durg platform क्रमांक चार पर आ चुकी है।
ఇక్కడ నుండి station ఇలా విస్తరించి ఉంది.
Two zero eight four six Bilaspur superfast express Nagpur Durg दो नौ Lokmanya Tilak terminus Ayodhya Tulsi superfast express via Bela Veerangana Lakshmibai Jhansi platform क्रमांक दो पर आ चुकी है।
Okay, Bhopal.
Train number two two one two nine Lokmanya Tilak terminus Ayodhya.
Ramesh.